నటుడు నందు హీరోగా తెరకెక్కిన 'సైక్ సిద్ధార్థ్' సినిమా ట్రైలర్ విడుదలైంది. విభిన్నమైన కాన్సెప్ట్తో ప్రేక్షకుల ముందుకు వస్తున్న ఈ చిత్ర ట్రైలర్లో నందు నటన ఆకట్టుకుంటోంది. డిసెంబర్ 12న సినిమా విడుదల కానుంది. ప్రేమ, కెరీర్ వైఫల్యాలు ఎదుర్కొన్న యువకుడి కథతో ఇది రూపొందింది. ప్రముఖ సినీ నటుడు నందు హీరోగా ఇదివరకు పలు సినిమాల ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. అయితే నందు నటన పరంగా పెద్దగా అనుకున్న స్థాయిలో సక్సెస్ అందుకోలేకపోయినా విభిన్న కథ సినిమాల ద్వారా ప్రేక్షకుల ముందుకు వస్తూ ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. త్వరలోనే నందు హీరోగా సైక్ సిద్ధార్థ్ అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్నారు. ఈ సినిమా డిసెంబర్ 12వ తేదీ విడుదల కాబోతున్న నేపథ్యంలో ప్రమోషన్ కార్యక్రమాలను కూడా వేగవంతం చేస్తున్నారు. తాజాగా ఈ సినిమా నుంచి చిత్ర బృందం ట్రైలర్ విడుదల చేశారు. ఈ ట్రైలర్ వీడియోలో భాగంగా నందు అద్భుతమైన నటనను కనబరిచారని చెప్పాలి. ఇక ట్రైలర్ చూస్తుంటే మాత్రం సినిమా పట్ల మంచి అంచనాలే ఉన్నాయి. డిఫరెంట్ కాన్సెప్ట్తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమా అందరినీ ఆకట్టుకుంటుందని తెలుస్తుంది. ఈ ట్రైలర్ విషయానికి వస్తే లవ్, కెరీర్, బిజినెస్లో ఫెయిల్యూర్ అయిన ఓ సాధారణ యువకుడు ప్రతి చిన్న విషయానికి ఎంతో అసూయ పడుతూ ఉంటాడు. ఇలాంటి ఒక కుర్రాడు అన్నింటిని కోల్పోయి తన జీవితంలో ఎదురైన సవాళ్లను ఎలా ఎదుర్కొన్నారు అనేది ఈ సినిమా కథ అని తెలుస్తోంది. ఇటు పక్క జెఫ్ బెజోస్ ఉంటాడు, అటు పక్క ఎలాన్ మస్క్ ఉంటాడు. మధ్యలో సిద్ధార్థ్ రెడ్డి అంటూ చెప్పిన డైలాగ్ ఆకట్టుకుంటుంది. మొత్తానికి ఒక విభిన్న కాన్సెప్ట్ సినిమా ద్వారా నందు మరోసారి ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమయ్యారు. ఈ సినిమాకు వరుణ్ రెడ్డి దర్శకత్వం వహించగా శ్రీనందు, యామినీ భాస్కర్ హీరో హీరోయిన్గా నటించారు. ప్రియాంక రెబెకా శ్రీనివాస్, సాక్షి అత్రి, మౌనిక వంటి తదితరులు కూడా కీలక పాత్రలు పోషించారు. ఈ చిత్రాన్ని ప్రముఖ hero Rana Daggubati, Nandani's keep rolling pictures బ్యానర్పై శ్రీనందు, శ్యామ్ సుందర్ రెడ్డి సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఈ సినిమా డిసెంబర్ 12వ తేదీ ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతోంది. ఇక డిసెంబర్ 12వ తేదీ పెద్ద ఎత్తున సినిమాలు ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సంగతి తెలిసిందే. సుమ కనకాల కుమారుడు రోషన్ నటించిన మోగ్లీ సినిమాతో పాటు మరిన్ని సినిమాలు కూడా 12వ తేదీన విడుదల కాబోతున్న నేపథ్యంలో బాక్సాఫీస్ వద్ద మంచి పోటీ ఉండబోతుందని తెలుస్తోంది. ఇక నందు ఒకవైపు సినిమాలలో నటిస్తూనే మరోవైపు బుల్లితెర కార్యక్రమాలకు హోస్ట్గా కూడా వ్యవహరిస్తున్న సంగతి తెలిసిందే. ఈయన ఈటీవీలో ప్రసారమవుతున్న ఢీ డాన్స్ షో కార్యక్రమానికి హోస్టుగా వ్యవహరిస్తున్నారు. మొత్తంగా సైక్ సిద్ధార్థ్ ట్రైలర్ సినిమాపై మంచి అంచనాలను పెంచింది. డిఫరెంట్ కాన్సెప్ట్, నందు నటన ప్రధాన ఆకర్షణగా నిలుస్తున్నాయి. డిసెంబర్ 12న ప్రేక్షకుల ముందుకు వస్తున్న ఈ సినిమా ఎంతవరకు ఆకట్టుకుంటుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.